నరసింహాపురం గ్రామంలోని శ్రీ కోదండ రామస్వామి దేవాలయంకు ఉన్నటువంటి వందల ఎకరాల భూమి అన్యక్రాంతమైన వైనం. సూర్యాపేట జిల్లా మునగాల మండలం నరసింహాపురం గ్రామంలో శ్రీ కోదండ రామస్వామి దేవాలయంకు సంబంధించి వందల ఎకరాలు ఉండగా లోకాయుక్త కోర్టుకు సామాజిక కార్యకర్త డాక్టర్ వేమూరి సత్యనారాయణ యాభై ఎకరాలకు కోర్టులో వేయగా ఈ రోజు హుటాహుటిన అధికారులు నరసింహాపురం గ్రామానికి విచ్చేసి ఆలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఇట్టి సమావేశంలో యాభై ఎకరాలకు కౌలు ఇవ్వవలసిందిగా కోరుతూ అక్కడకు వచ్చిన రైతులతో సామరస్యంగా కౌన్సిలింగ్ ఇస్తూ ఈ దేవాలయ భూములు ఎన్ని రోజులు ఉన్నా దేవాలయ భూములుగానే పరిగణించబడతాయన్నారు. దేవాలయ భూములను విక్రయించే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఇట్టి సమావేశానికి ముగ్గురు ఎంఆర్ఓలు, ఒక ఆర్ఐ, ఎండోన్మెంట్ కు సంబంధించిన అధికారులు విచ్చేశారు. దేవాలయ భూములు అన్యక్రాంతమైపోగా మిగిలిన భూములు తొంభై ఆరు ఎకరాలు ఉన్నట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఇది కాస్త ప్రస్తుతం పదకొండు ఎకరాలకు చేరిందని, దేవాలయానికి సంబంధించి ధూపదీప నైవేద్యాలకు సైతం చందాలను అడుక్కోవలసిన పరిస్థితి నెలకొందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ దేవాలయంలో జరిగే విచిత్రం ఏమిటంటే చైర్మన్ అంటూ చెప్పుకుంటున్న గుండు మధు అనే వ్యక్తి ఐదు ఎకరాలు స్వాహా చేయటంపై అక్కడ స్థానికులు ఇదేమిటి అని ప్రశ్నించగా వారిపై దురుసుగా ప్రవర్తించడమే కాకుండా మీ సంగతేంటో చూస్తానని బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఈ క్రమంలోనే దేవాలయ అధికారులు మరియు రెవెన్యూ అధికారులు నరసింహాపురం చేరుకొని విచారణ చేపట్టారు. దేవాలయ భూములు ఎవరు సాగు చేస్తున్నా వారు ఖచ్చితంగా ఆలయానికి కౌలు చెల్లించాల్సిందేనని తెలిపారు. ఒక ఇరవై రోజుల్లో గ్రామంలో మరొకసారి సమావేశం ఏర్పాటు చేస్తామని, అనంతరం దేవాలయంకు సంబంధించి అన్యక్రాంతమైన భూములలో సర్వే కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలిపారు.
సర్వీస్ అనేది ఇప్పుడు మీరు చెప్పలేకపోతున్నారు. నా దగ్గర ఓల్డ్ ఇనాం రికార్డు లేదు కాబట్టి నేను కూడా మాట్లాడలేకపోతున్నాను. నిజంగా మీకు ఇనాం భూమి ఉంది, సెవెంటీ టూ సెవెంటీ ఫోర్ పహానే కాసులా తీసుకోండి. మీకు వారసులు వచ్చేదంటే మీరు అప్లై చేసుకోండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను దేవుడి భూమి అంటున్నా, మీకు వారసి వస్తుంది, మీరు వారసికి అర్హులు అని మీకు ఆర్డీఓ గారు నిజంగా ఆ చట్ట ప్రకారం వారసి ఇస్తే మేము వదిలేసుకుంటాం. మేము కూడా వారసి కౌంటర్ వేసుకుంటాం, అది అవునా కాదా అని. అది ఫస్ట్ క్వశ్చన్. ఇంకొకటి ఏం చెప్తున్నారు అని అంటే, మేము మా సెల్ మాత్రం ల్యాండ్స్ గురించి వచ్చామండి. టెంపుల్ విషయం కూడా చెప్పారు, అది ఏసీ గారు మీతో మాట్లాడతారు. అంటే ఇక్కడ ప్రతిసారి కళ్యాణమైన యువ గారు రావట్లేరు, ఇక్కడ కొంచెం ఫండ్స్ అవి పట్టించుకోవాలని దాని గురించి ఏసీ గారు చెప్తారు. మేము ల్యాండ్ ప్రొటెక్షన్ సెల్ నుంచి నేను స్పెషల్ డిప్యూటీ కలెక్టర్, వీళ్ళు ముగ్గురు తహసీల్దారులను మేము స్పెషల్ గా ఎన్విరాన్మెంట్ హెడ్ ఆఫీస్ లో ఉంటాము, హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్ లో. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము.
ఇప్పుడు ఎందుకు వచ్చాము అని అంటే కొంతమంది కడుతున్నారు. కట్ట బతిలాడండి అని అంటే మేము స్టేట్ మొత్తం ప్రతి దగ్గర మీటింగ్ పెడతామండి. వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మీ అందరికీ నిజంగా తెలుసు అది దేవుడు మానేమని. నేను కొత్తగా వచ్చి చెప్పనవసరం లేదు. మేము మేము మేమే కొత్తగా వన్ ఇయర్ నుంచి ఉన్నామేమో, మీరు తాతల కాలం నుంచి కూడా ఇది దేవుడి భూమి చేసుకుంటున్నాం అనేది మీ అందరికీ తెలుసు. కానీ మీకు ఇంకేమన్నా దీని మీద మాకు వస్తుందేమో, మాకు పట్టా అవుతుందేమో అని ఒక ఆశతో మీరు వెయిట్ చేస్తున్నారు.
అదే మేడం, అదే.
అయితే నేను చెప్పేది ఏంటి అంటే ఇప్పుడు ఒక్క పాయింట్ కూడా ఒకటి అన్నారు, మాకు ఇది సేల్ కొనుక్కోవడానికి అవకాశం ఉంటుందంటే ఆ అవకాశం అయితే ఇప్పుడు లేదండి. ఒకప్పుడు మీకు ఆ జీవో ప్రకారం ఏమైనా సేల్ చేయడానికి ఉన్నప్పుడు సేల్ అయింది, అమౌంట్ తీసుకొని గవర్నమెంట్ సేల్ చేస్తుంది. అది ఎప్పుడో టూ థౌజండ్ ఫోర్ అవతల జరిగాయి. ఆ టూ థౌజండ్ ఫోర్ నుంచి కోర్టు ఆర్డర్ ప్రకారం ఇప్పుడు ఎలాంటి సేల్ అనేది స్టేట్ లో ఎక్కడా లేనిది మన మునగాల మండలంలో జరగదు. మీకు క్లారిటీ ఇస్తున్నాం మీరు అడిగిన వాటికి. అది ఎప్పటికీ జరగదు. ఇంకా పదేళ్ళు ఇంకెన్ని తరాలైనా సరే మీరు కొత్త మీరు అన్నట్టు కొత్త జీవో వస్తే మీరు అప్పటికి ఇప్పటికి ఏమైనా కౌలు కడితే ఇంకా కంటిన్యూ అవుతే ఒకవేళ అలాంటి అవకాశం ఉంటే చూద్దాం. ప్రస్తుతం అయితే అలాంటి జీవోలు ఏమీ లేవు, స్టేట్ లో ఎక్కడా లేనిది మన మండలంలో జరగదు. అమౌంట్ తీసుకొని కట్టచ్చు. అప్పుడు మీరు మీరు గ్రామస్తులంతా కూర్చొని ఎవరికి కట్టారు, ఏం కట్టారు, మీ దగ్గర ఏం రిసిప్ట్స్ ఉన్నాయి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కట్టారా, టెంపుల్ కట్టారా, దేనికి కట్టారా అనేది మాకు తెలియదు. ఇంకా కొన్ని కేసులు అయితే కోర్టుకు వెళ్ళినా డిస్పోజ్ అయినాయి, మిగిలినవి కూడా డిస్పోజ్ అవుతాయి. ఒకటి మీరు క్లారిటీ తీసుకోవాల్సింది ఏంటంటే ఇది ఎప్పటికీ ఇనా అది ఎండోమెంట్ ల్యాండే. అది మీరు ఇంకా పదేళ్ళైనా ఎండోమెంట్ ల్యాండ్. దీన్ని మీరు అన్నట్టు మీరు దీనికి ఇప్పటికైనా నామినల్ గా మీరు కొంత కౌలు కట్టుకుంటూ పోతే ఫ్యూచర్ లో మీరు అన్నట్టు ఇలాంటి ఇట్లా సిట్టింగ్ టెనెంట్స్ ఉండి ఏమైనా ఇలాంటి సేల్ అవకాశం ఉంటే అప్పుడు మీకు ఈ యూజ్ కూడా అవుతాయి. మీరు అప్పటి నుంచి దేవుడికి ఏది కట్టనప్పుడు దేవుడికి యాభై ఎకరాల భూమి ఉండి కూడా మీరు మీరే చెప్తున్నారు, మీ గ్రామస్తులే వెళ్ళి అక్కడిక్కడ అడుక్కోవాల్సి వస్తుంది దేవుడి అవసరాలకి. ఆ పరిస్థితి తీసుకొస్తుంది కూడా మీ మీ వాళ్ళే.
యాభై కాదు మేడం, మొత్తం తొంభై ఎకరాలు అని చెప్తున్నారు మాకు.
మిగిలిన ఇనాం అని ఎక్కడ లేదు. మీరు ఇనాం అన్నారు, మరి రెవెన్యూ వాళ్ళు మీకు ఓఆర్సీలు ఇచ్చి ఎందుకు పాస్బుక్ ఇవ్వలేదండి?
కాదు మేడం, ఇప్పుడు
ఒక నిమిషం, నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పండి. ఇనాం ల్యాండ్ అంటున్నారు, ఇనాం ల్యాండ్ ఎక్కడైనా ఓఆర్సీలు ఇచ్చి పట్టాలు ఇచ్చి పాస్బుక్లు ఇచ్చారు.
గతంలో ఇనామే ఉంది, తొంభై తొంభై ఇనామే ఉంది, ఇనామే ఉంది. దాన్ని తీసేసారు, తీసేసారు.
ఇప్పుడు ఏమే మీకు రేపారా?
గతంలో ఇనామే ఉంది.
కాదు మేడం, అవి అవి ఎప్పుడు చేయించారు బుక్స్?
మీకు ఇచ్చారా?
ఇనామని బుక్స్ ఎప్పుడు చేయించారు? తొంభై ఏడులో తొంభై ఎనిమిదిలో చేయించారు.
నుంచి ఇప్పటికి కూడా స్టిల్ కంటిన్యూ ఉంది.
అప్పటి నుంచి కూడా
మీకెందుకు ఓఆర్సీ రాలేదు, మీకెందుకు పాస్బుక్స్ రాలేదు ఇనాం ల్యాండ్ అయితే?
మా తాతలు తండ్రులు ఎప్పుడు అప్పుడప్పుడు కొన్నారు వాళ్ళ దగ్గర.
మీరు ఓరల్గా చెప్పడం కాదండి, మీకు ఇనాం రైట్ ఉంటే నేను ఇప్పటికీ చెప్తున్నాను, మీరు నిజంగా మాకు రైట్ ఉంది ఈ ఇనాం కింద మాకు ఓఆర్సీ వస్తుందంటే మీరు ఆర్టీఓ గారు ఉంటారు, ఆర్టీఓ గారికి వెళ్ళి ఓఆర్సీ వచ్చే ఇనాం కానప్పుడు మీకు పట్టా కాదు. ఏమి ఇనాం అనేది మీరు చెప్తే ఇప్పుడు నేనే చెప్పేదాన్ని.
అది ఏమినామో చెప్తే నేను మీకు వాయిస్ వస్తుందా లేదా అనేది క్లారిటీ ఇచ్చేదాన్ని. నేను మాట్లాడాక మీరు ఒక నిమిషం, నేను మాట్లాడాక మీరు మీరు మాట్లాడండి.
అది కరెక్టే అన్నారు కానీ మేడం, మాకు తెలియదు మేడం అది. మా తాతలకి అన్నారు, మాకు తెలియదు అది.
మీరు మాట్లాడిన దానికి నేను చెప్తున్నా.
అవును.
ఇనాం ల్యాండ్స్ అన్నిటికీ ఓఆర్సీలు వస్తాయండి. సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ నుంచే ఓఆర్సీలు ఇస్తున్నారు ఆ యాక్ట్ నుంచి. అప్పటి నుంచి ఇప్పటికి స్టిల్ కూడా ధరణి వచ్చినా సరే ఇనాం యాక్ట్ ఉంది లైవ్ లో. మీరు మీకు ఇప్పుడైనా మీరు వెళ్ళి మీ రికార్డ్ ఏముందో వెళ్ళి అప్లై చేసుకోండి. మీకు ఇనాంగా మీకు ఓఆర్సీ వచ్చే రైట్ ఉంటే ఓఆర్సీ ఇస్తారు, లేదు అని అంటే మీకు సమాధానం ఇస్తారు. ఈ భూమిని మేము ఓఆర్సీ ఇవ్వడానికి లేదు అని క్లియర్ గా ఆర్టీఓ గారు. లేదు అన్నప్పుడు ఆటోమేటిక్ గా దేవుడి భూమే కదా.
ఇలా మనం
మీకు చట్ట ప్రకారం మీకు ఇనాం భూమి ఓఆర్సీ.
కార్యక్రమాలు చేసుకుంటూ ఎంతో మంది కలిసి వచ్చేసి ఇప్పుడు మాకు ఒక బాధ. ఇక్కడ నిజంగా నిజంగా దేవుడి భూములు అని చెప్పని చెప్పంటే వాళ్ళు కూడా ఇవ్వడానికి సిద్ధము. కానీ మేమేమో తప్పు చేస్తున్నామా? ఆ తప్పు మీరు చేశారా? మరి కనీసం అక్కడ వాళ్ళకి సర్వే చేసేటప్పుడు కానీ, నోటీస్ ఇచ్చినప్పుడు కానీ, అక్కడ బోర్డులు బాధినప్పుడు కనీసం ఈ దేవాలయం సంబంధించిన భూముల వాళ్ళని అడగాల్సింది మీరు కూడా అడిగి వాళ్ళని కూడా చెప్పేసి అక్కడ బోర్డులు పెట్టాలి. మీకు మీరే పాస్ పుస్తకాలు తయారు చేస్తారు, మీరే మళ్ళీ రికార్డు ఇస్తారు. మేము కోర్టులను ఆశ్రయిస్తే కోర్టులకు సంబంధించిన దాంట్లో కేసులు మరి మీరే కొట్లాడతారు, మీరే దాన్ని పరిష్కారం చేస్తారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి అక్కడ నుంచి వాళ్ళని అంటే చెప్పి విధానం అంటే చెప్పే విధానంలో వాళ్ళని కూర్చోబెట్టి ఒకటికి రెండు సార్లు కూర్చోబెట్టేసి వాళ్ళని మెప్పించి, నొప్పించకుండా మెప్పించేసి, కనీసం మా గ్రామానికి సంబంధించిన వ్యక్తులు కాబట్టి మేమేదో బయట కలు బయట ఇందాక వచ్చిన కృష్ణ గారు వచ్చారు, వందల బస్తాలు పదకొండు బస్తాలు ఇస్తున్నారు, మేము అవి కూడా ఏమని చెప్పి అంటలేదు, ఎంతో కొంత నామమాత్ర కౌలు ఓ బస్తాలు రెండు బస్తాలు అని చెప్పని అట్లా మీరు వాళ్ళని మోటివేషన్ చేసుకొచ్చి వాళ్ళు ప్రిపేర్ చేసుకొచ్చేసి దేవాలయ అభివృద్ధి కూడా మీ అధికారుల పాత్ర. మేము చేస్తే ఎట్లుందో చెప్పండి. దీంట్లో కొంతమంది రాజకీయాలు లేకుంటే మా స్వార్థం కోసం లేకుంటే కుట్రపూరితాలు అని చెప్పని చెప్పని అనుమానం వాళ్ళకు ఉంటది. కానీ మీరు అధికారులకు వస్తే ఇక్కడ ఉండేది మేము, మా గుడి. మేము పోయిన తర్వాత నా పిల్లలు ఉంటారు, నా తర్వాత నా వారసులు వస్తారు. కానీ ఇక్కడ అధికారులు అని చెప్పనేది ఉంటారు, రెండు సంవత్సరాలు ఉంటారు, మూడు సంవత్సరాల తర్వాత బదిలీ అయిపోతారు. కానీ ఉండేది శాశ్వతంగా ఉండేది మా గుడి ఉంటుంది, మేము ఉంటాం, మా వారసులు ఉంటారు. కానీ ఇలా కొంతమందిని వాళ్ళ మోటివేషన్ వచ్చేసి ఆ మోటివేషన్ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి వాళ్ళకి నచ్చ చెప్పి భవిష్యత్తులో మీరు ఇలా కట్టడం వల్ల మీకు రసీదులు ఇవ్వటం వల్ల ప్రభుత్వాలు ఎప్పుడైనా మారి జీవోలు ఏమైనా ఇట్లనే ఇంతకుముందు మన శ్రీనివాస గారు చెప్పినట్టు వన్ సిక్స్టీ త్రీ జీవో లాంటిది మళ్ళా జీవో వస్తే ఆ భూముల మీద మీకు తప్ప వేరే వాళ్ళకి అధికారం ఉండదు, మీరే హక్కుదారులని చెప్పని చెప్పి అలాంటి కొంచెం భరోసా కార్యక్రమాలు కల్పించాలి. వాళ్ళని నొప్పించకుండా మెప్పించే కార్యక్రమాలు చేయాలి. ఆ కార్యక్రమాలు చేయడం వల్ల కూడా మీరు పూర్తి స్థాయిలో వైఫల్యం చెందారు. అయినా ఇప్పటికైనా సరే మీరు మీ యంత్రాంగం మొత్తం మా నరసింహాపురం దేవాలయానికి వచ్చేసి ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు మీకు నాకు ప్రత్యేకంగా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ అవకాశం జరిగింది. ఇప్పుడు ఏమైనా అవకాశం ఉందని చెప్పంటే, ఎందుకంటే దానికి సంబంధించిన ఎవరైతే అధికారులు రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి, గ్రామ స్థాయి అధికారులు మీరైతే ఎలా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి అట్లా ఏమన్నా ఒకేసారి ఫండింగ్ ఈ ప్రతి సంవత్సరం కౌలు ఇచ్చే రూపంగా కాకుండా ఒకేసారి కౌలు ఇచ్చేసి ఆ కౌలు రూపంగా ఏమన్నా అవకాశం ఉందని చెప్పంటే శాశ్వతంగా వాళ్ళ వాళ్ళ అంటే ఆ భూములు దొరకవద్దని చెప్పిన ఉద్దేశంలో మీ మనసులో అదే ఉంది, అది వాళ్ళ డిమాండ్స్ అండి. తర్వాత రెండోది ఏం చెప్పంటే ఇక్కడ టోటల్ గా ఇది ముప్పై సంవత్సరాల నుంచి ఈ దేవాలయానికి అంటే భూములు ఉన్నాయా లేవా అని పక్కన పెట్టేస్తే కనీసం అంటే రాష్ట్ర స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే, జిల్లా స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న వరకు అంటే మాకు జ్ఞాపకం తర్వాత రెండు వేల పదిలో ఇక్కడ వీరమైన రామాయణ చెప్పని దేవాలయం చైర్మన్ చేశారు, అధికారికంగా ప్రమాణ స్వీకారం చేసి. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అంటే స్టిల్ పద్నాలుగు ఇప్పుడు ముందు భక్తులుగా చేస్తున్నారు. ఇప్పటికి కూడా ఉత్సవ కమిటీ చైర్మన్ హోదాలోనే ఉన్నారు. అంటే ఈ పద్నాలుగు ఏళ్ల నుంచి కానీ అంతకుముందు కానీ కనీసం దేవాలయానికి భూములు ఉన్నాయా లేదా, ఆదాయం వస్తుందా లేదా అని చెప్పని పక్క పెట్టేస్తే కనీసం ఈ దేవ కోదండ రామస్వామి నరసింహాపురం కోదండ రామస్వామి పేరు మీద పేరుకు మాత్రమే ఎండోమెంట్ రికార్డు ఉంది. ఇంకా ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకు కానీ కొంతమంది గ్రామ యువతకు కానీ ఇప్పటివరకు కూడా ఎండోమెంట్ లో లేదు, ఇప్పుడే ఎండోమెంట్ చేయబోతున్నారని చెప్పని చెప్పని అనే సంకేతాలు వాళ్ళకి ఆ విధంగా వాళ్ళకి అంటే ఆ ఆ మైండ్ సెట్ లో ఉన్నారు. అంటే ఇక్కడ ఎక్కడ ఉత్సవాలు జరిగినా ఖచ్చితంగా ఇక్కడ కళ్యాణం జరిగేది ఒక ఒక రెండు రోజులు మూడు రోజులు ఉంటారు. కానీ సంబంధిత ఈవో ఇక్కడికి రావాలి, దేవాలయం పేరు మీద ఒక అకౌంట్ ఓపెన్ చేయాలి. అకౌంట్ ఓపెన్ చేసి భక్తుల ద్వారా వచ్చే చందాలు కానీ ప్రతి ప్రతి రూపాయి దాంట్లో జమ చేసి ప్రతి రూపాయి ఖర్చులు కూడా బయటికి తీసుకొచ్చేసి చెప్పేసి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఉత్సవ కమిటీ సభ్యులు కొంతమంది వస్తుంటారు, అక్కడ ఏ వచ్చిన ఈ పది ఎకరాలు చెప్పుకుంటున్నాం, ఆ పది ఎకరాలు పండుతూనేమో అయ్యగారికి ఇస్తున్నారు, లేకపోతే మన భక్తుల దగ్గరకు వచ్చేసి ప్రతి సంవత్సరం భిక్షాటన చేసే పరిస్థితి వస్తుంది. మరి ఇది కనీసం దేవాలయానికి సంబంధించిన ఈవో గారు వచ్చేసి ఇక్కడ ఈవో పర్యవేక్షణ జరగాల్సిన మా ఉత్సవ మా ఉత్సవాలు ఎక్కడ కూడా లేకుండా మేమే స్వచ్ఛందంగా భక్తులమే అంటే గ్రామస్తులకు వచ్చేసి ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవడం చెప్పనేది చాలా దౌర్భాగ్యం. కనీసం ఇప్పటికైనా మీరు అంటే టోటల్ గా దేవాదాయ శాఖ అధికారులుగా మీ వైఫల్యం మాత్రమే అయితే ఇక్కడ కొట్టుచెడి కనపడుతుంది. దీంట్లో పద్నాలుగు సంవత్సరాలు ఒక సామాన్య కార్యకర్త, ఒక సామాన్య కార్యకర్తలు కొంతమంది యువత వచ్చేసి ఈ వెలుగులో వచ్చిన తర్వాత కూడా మీరు కూడా కనీసం వాటి మీద దృష్టి పెట్టమని చెప్పి చెప్పనేది చాలా దౌర్భాగ్యం. గ్రామ మేడం ఒక్క నిమిషం, ఇక్కడ కొంతమంది రైతులకి వాళ్ళ మనసులో ఒక ఒక చిన్న డౌట్స్ ఉన్నాయి.
ఆయన చచ్చిపోయిండు, మా నాన్న చచ్చిపోయిండు.
అంటే వాళ్ళు వెళ్ళబుచ్చుతున్న ఇప్పుడు ఇక్కడ వాళ్ళు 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 మాట్లాడే మాటలు పెట్టేసి మొదటిగా అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళలో ఉన్న ప్రశ్నలనే వాళ్ళు సరిగా మీ దృష్టికి తీసుకురాలేకపోతున్నందుకు నేనే వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నా. మొట్టమొదటిగా ఈ దేవాలయం పేరు మీద ఉన్న ఏదైతే బొమ్మలు ఉన్నాయో వాస్తవానికి ఇప్పుడు ఏం చెప్పంటే వాళ్ళకున్న పెద్ద ధర్మ సందేహం అని చెప్పంటే ఇక్కడ వివిధ పనులకు అంటే అప్పట్లో రాజులు చక్రవర్తులు దేవాలయం బొమ్మలు ఇచ్చేసి దేవాలయం కోసం ధూపదీప నైవేద్యాలు కొన్ని, తర్వాత ఇక్కడ పనిచేసే వాళ్ళకి అంటే వడ్రంగులకు, చాకల వాళ్ళకి, మంగళ వాళ్ళకి కొన్ని కొన్ని మాన్యాలుగా వాళ్ళకి ఇచ్చేసి ఈ దేవాలయాన్ని వచ్చి పని చేయాలని చెప్పనేసి ఆ దేవాలయ ప్రధాన అర్చకులకు వాళ్ళకు కూడా మొత్తం కోసం వాళ్ళకి కొంత ఇచ్చేసి స్వామి వారికి ప్రత్యేకంగా ధూపదీప నైవేద్యాల కోసం కొంత భూమి కేటాయించినది. అంటే దీంట్లో రకరకాలుగా ఉన్నది. అయితే ఇక్కడ వీళ్ళకున్న సమస్య ఏం చెప్పంటే మేము అంటే ఇప్పుడు ఎవరైతే కొంతమంది ఉన్నారో ఇక్కడ ఆ భూములు చేసుకునే వారు మేము దేవాలయ అంటే దేవుడి పేరు మీద ఉన్న భూములు మేము కొనలేదు, వాటిలో మేము లేవు అని చెప్పనేది వాళ్ళ డౌట్. అయితే ఇలా మాన్యాలుగా అంటే ఎవరైతే దేవాలయంలో పనిచేస్తున్నప్పుడు చాకలి వారు కావచ్చు, మంగళవారు కావచ్చు, వివిధ కులవృత్తులు చేసే దేవాలయం కోసం పనిచేసిన కులవృత్తులకు ఇచ్చిన భూములను మేము చేసుకుంటున్నాం కాబట్టి, మేము తీసుకుంటున్నాం కాబట్టి దాంట్లో వాళ్ళని మేము చేస్తున్నాం కదా, మేము ఎందుకు కౌలు ఇవ్వాలని చెప్పనేది వాళ్ళకి ఒక ధర్మ సందేహం ఉంది. దాన్ని దీన్ని మాట్లాడిన తర్వాత నివృత్తి చేయాలి. రెండవది ఏం చెప్పంటే, ఒకవేళ మేము ఎప్పుడో మేము కొనుక్కున్న మా తాతలు కొన్నాం, ఇప్పుడు దాకా మేము చేసుకుంటూ వస్తున్నాం, మాకేమైనా అవకాశం అని చెప్పంటే ఇప్పుడు ఒకవేళ మేము వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు మేము కౌలు రూపాయలు వస్తే శాశ్వతంగా మేము కౌలుదారులుగా మిగిలిపోయి ఆ భూ ఆ భూముల మీద మాకు ఎలాంటి అంటే పెత్తనం లేకుండా పోతుంది కదా, మాకు ఎలాంటి అంటే మాది అనే ఫీలింగ్ లేకుండా పోతుంది అని చెప్పని చెప్పినది వాళ్ళకి ఒక డౌట్ ఉంది.
టెంట్ బండి నేను అల్లరి ఆన్సర్ నారాయణ లక్ష్మణ్ కొట్టించావు
తర్వాత మూడవది ఏం చెప్పంటే, ఇంతకుముందు ఇదే దేవాలయానికి దాంట్లో దేవాలయ భూముల పరిరక్షణ కమిటీగా గ్రామంలో ఎన్నుకున్నప్పుడు కొంత ముందుకు వచ్చేసి ఒక అంటే మా గ్రామంలో గ్రామస్తులం కలిసి ఒక సయోధ్య కుదుర్చుకొనేసి ఇక్కడ ఎకరానికి ఇంత ఇస్తాం అంటే ఇక శాశ్వతంగా మా భూముల జోలికి మీరు రావద్దు, మేము అంటే ఎకరానికి ఇద్దాం అంటే ఒక యాభై నుంచి ఒక లక్ష రూపాయలు చెప్పి కొంతమంది ఇక్కడ ఉన్న పెద్దలు డిసైడ్ చేశారు.
తిరుగుతా పూలు వచ్చేస్తారు బ్రహ్మాండంగా లక్ష్మణ్ నెంబర్ లేదు నీకు?
అలా ఇస్తే ఇక మీరు రావద్దు, లేదా ఆ వచ్చిన కొంత ఫండింగ్ తోని ఇక దాని మీద వచ్చే వడ్డీతోని ఇక మనకు వచ్చే దేవాలయ టికెట్లు ఇక మామూలుగా ఉంటాయి కదా, భక్తులు ఇచ్చే ఏదైతే చందాల రూపంగా ఇచ్చే వాటిని ఎవరిని బలవంతం చేయకుండా ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించామని చెప్పిన ఆలోచనతోని ఆ రోజు అనుకున్నారు.
ఏంటి అని అంటే ఈ దేవాలయానికి, కోదండ రామస్వామి దేవాలయానికి యాభై ఎకరాల భూమి ఉంది ఈ విలేజ్ లో. కానీ అది ఎంతో కాలం నుంచి ఈ విలేజెస్ చేసుకొని దానికి సంబంధించిన పంట పండించుకొని తింటున్నారు. కానీ దేవాలయానికి ఎలాంటి లీజ్ అనేది వాళ్ళు కట్టడం లేదు. అలా లీజ్ కట్టకపోవడం అనేది ఇల్లీగల్. కంపల్సరీ మినిమం అయినా ఫస్ట్ స్టార్ట్ చేయాలి. కంపల్సరీ లీజ్ అనేది ఎక్కడ దేవాలయ భూమిని వినియోగించినా కూడా లీజు రూపంలో దేవాలయానికి కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏసీ గారు చెప్పినట్టు మీరు ఏదైతే దేవాలయానికి లీజ్ అమౌంట్ కడుతున్నారో దాన్ని బట్టే గుడి మెయింటెనెన్స్ అనేది ఎక్కడైనా స్టేట్ లో ఎక్కడ దేవాలయ భూములు ఉన్నా సరే అదే జరుగుతుంది. అట్లే ఈ విలేజ్ లో ఇంతవరకు ఒక పంతొమ్మిది ఎకరాలకు మాత్రమే లీజ్ వస్తుందని, పదకొండు ఎకరాలకు మాత్రమే లీజు కడుతున్నారు. మిగిలిన ల్యాండ్స్ ఏవి కూడా చేసుకుంటున్నారు కానీ లీజ్ కట్టట్లేరు. అంటే మీరు రైతులను ఒకసారి అడగండి, లేదు అంటే మీటింగ్ పెట్టండి, మనం మాట్లాడదాము. ఇంతకుముందు ఏం జరిగిందో తెలియదు, కంపల్సరీ కట్టాల్సి ఉంటుంది. ఆ విషయం వాళ్ళతో మనం డిస్కస్ చేసి కట్టిద్దాము అనే ఉద్దేశంతో మీటింగ్ పెట్టాము. ఈ దేవాలయ భూమిని లీజ్ చేసుకుంటున్న వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతమంది అని ఒక్కసారి చేయలేమండి.
నారాయణ. నా పేరు ముడుంబ శేషాచార్యులండి. సూర్యాపేట జిల్లా మునగాల మండలం నరసింహాపురం గ్రామం. నరసింహాపురం గ్రామం కోదండరామ స్వామి దేవాలయం పూజారిని నేను గత ముప్పై ఆరు సంవత్సరాలుగా నేను పూజ చేయడం జరుగుతున్నది. మొన్న కార్తీక పౌర్ణానికి ముప్పై ఆరు సంవత్సరం పూర్తి ముప్పై ఏడో సంవత్సరంలో కూడా అడుగు పెట్టడం జరిగింది.
అయితే ఇప్పుడు వచ్చిన చైర్మన్ దేవాలయం భూమి ఐదు ఎకరాలు దొంగ పట్టా చేయించుకొని నాటకం ఆడుతూ నా మీద అన్ని లేనిపోయిన ఆరోపణలు చేసి దేవుడిని నిలదీయడం చేతగాంది ఆయనకి, అది నా మీదకి నెట్టి ఊళ్ళో అంత రివల్యూషన్ తెచ్చినాడు. ఆయన ఒక వ్యక్తి దగ్గర రెండు లక్షలు తీసుకొని దేవాలయం కార్యక్రమాలు నడిపించి ఆ వ్యక్తిని గుళ్ళో తీసుకొచ్చి లవడగాడ అనే అయ్యగారిని సంబోధించి గొడవ గొడవ చేసినాడు. దానికి మా పిల్లలు ఉద్రేకపడి, అరే నువ్వు దేవాలయంలో లవడ మాట్లాడతావా అసలు దేవుడి పక్కన అని చెప్పి బొడ్డు బండ మీద ఉన్న పిల్లల దగ్గర పోవడం జరిగింది. దానికి అయ్యగారి కొడుకులు గుండాలని మాట్లాడుతున్నాడు. అది రాంగ్ స్టెప్. అది ఒక ఆయనకు రెండు లక్షలు ఇచ్చినటువంటి వ్యక్తి గుళ్ళోకి వచ్చి లవడగాడ అయ్యగారిని అన్నప్పుడు ఎవరైనా ఊరుకుంటారా? ఇది మీరే ఆలోచించండి ఈ విషయం. ఇది అందరికి కూడా నేను తెలియజేస్తున్నా, గ్రామస్తులకు కానీ చూసేవారందరూ కూడా అర్థం చేసుకోవాలి. చెరువుపిల్లి సీన్ అనే అతను లవడగాడని మాట్లాడినాడు. తర్వాత ఈ మధు నువ్వు దేవుడిని నిలదీస్తావా లేదా మేము వెళ్ళిపోతాం చెప్పు వెళ్ళిపోతాం చెప్పని నన్నే బెదిరియటం మొదలు పెట్టినాడు. ఆయన రెండు లక్షల ఎనభై వేలు ఇచ్చినా మూడు లక్షల ఇరవై వేలు ఇచ్చినంటే నాకు సరుకులకు గాను పులిహార పాయసం చక్కెర పొంగలి కింటా బియ్యం చేసినందుకు ముప్పై రెండు వేలు ఇచ్చినాడు. నాకు నెలకు పదిహేను వేల రూపాయలు నా ఖర్చు గుళ్ళో, సంవత్సరానికి లక్ష ఎనభై వేలు నా ఖర్చు అవుతుంది. సంవత్సరం దాటిన తర్వాత ఆ లక్ష ఎనభై వేలకి ఇంకొక లక్ష కలిపి రెండు లక్షల ఎనభై వేలు ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం. ఇదే ఫస్ట్ సంవత్సరం కార్తీక పౌర్ణమికి నేను డబ్బులు తీసుకోవడం, తర్వాత మిగతా కమిటీ వాళ్ళందరూ వెనక ముందు రావడం చేయడం చేసుకోవడం, ఏ గొడవలు లేకుండా కూడా సామరస్యంగా అన్ని నడిచిపోతున్నాయి. ఇప్పుడు ఈ వచ్చిన వాడు ఊరుకోకుండా నువ్వు అసలు గుడికి పనికిరావు, నువ్వు వద్దు, మీ పాలెళ్ళకు కాగితం రాసి పదేళ్ల పాటని ఈ మధు అనే చైర్మన్ అధికారికంగా రాలే, ఇంకా ఉత్సవ కమిటీకి వచ్చి ఈ పదిహేను రోజులు చేస్తాను వచ్చేసి చేసుకునే ఈ మధువు నన్ను మా పాలి వాళ్ళకు గుడి పదేళ్లు రాసివ్వమని నన్ను టార్చర్ పెడుతున్నాడు. నేను మా పాలి వాళ్ళకి ఎందుకు రాసిస్తాండి? నేను చేయబట్టి ముప్పై ఏడు సంవత్సరాలు అయింది దేవాలయం. నేను మా పాలి వాళ్ళకి ఎందుకు రాసిస్తా? వాళ్ళ రోజులు వాళ్ళు మా చేత కాదు, మా గుడి వద్దని చెప్పేసి దాన్ని వదిలేసినారు, వదిలేసి వెళ్ళిపోయినారు వాళ్ళు. నేను ముప్పై ఏడు సంవత్సరాలు చేసుకుంటున్నాను. నేను చేసుకునే గుళ్ళో ఇవాళ వాళ్ళు వచ్చి నన్ను అడగటం ఏంటి? ఆ వాళ్ళు అడిగినా బాగా వాళ్ళ ఇంటికి వచ్చి మరి ఏంట్రా మేము చేసుకుంటాం తమ్ముడు అని చెప్పి నన్ను అడిగితే దానికి ఏదైనా ఆలోచిస్తుంది సొల్యూషన్. ఈ మధ్యలో ఈ వ్యక్తి వచ్చి నన్ను రాసియమని ఫోర్స్ చేస్తున్నాడు. ఫోర్స్ చేసి దేవుడిని నిలదీయకుండా నన్ను గొడవ చేసి అయ్యగారు దేవుడిని నిలదీయాలని ఊళ్ళో చెప్తున్నాడు. నేను ఒక పది మంది అయ్యగారులను పెట్టి దేవాలయం మొత్తం కూడా క్లీన్ చేయించడం జరుగుతుంది. లోపల బాధ్యత మాదే. ప్రతి చైర్మన్లు వస్తున్నారు, ప్రతి చైర్మన్ ఈ పది మంది అయ్యగారులకు పది పంచలు పెడుతున్నారు, పది రోజులు ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు. ఏ చైర్మన్ ఉన్నాడు ముప్పై వేల రూపాయలు సంభావన ఇస్తున్నారు. ఆ సంభావన రూపాయి బిళ్ళ ఇయ్యలే. స్వామివారికి నామాలు, తర్వాత మెళ్ళోకి ఆహారాలు ఆహారాలు అవి పదివేలు పెట్టి తెచ్చారు, అవి రూపాయి బిళ్ళ. ఇవన్నీ ఏవి ఇవ్వకుండా దేవుడిని నిలదీయలేదని చెప్పి నన్ను ఆరోపణ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ మధు ఏదైనా క్లారిటీ చేసుకోవాలంటే మాజీ చైర్మన్లు ఆరుగురు ఏడుగురు ఆయన చేతిలో ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళని కూర్చోబెట్టి.
ఈరోజు సూర్యాపేట జిల్లా మునగాల మండలం ఆకుపాముల నరసింహాపురం శ్రీ కోదండరామస్వామి దేవాలయం ఆ, లో గ్రామస్తులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ దేవాలయంకు ఉన్న సుమారు యాభై ఎకరాలకు పైగా దేవాలయ భూములు రైతుల స్వాధీనంలో ఉండి దేవాలయానికి కౌలు వసూలు చేసే విధంగా వారితో మాట్లాడి సమావేశం జరపడం జరిగింది. మరియు ఇంకా అదనంగా ఏమన్నా భూములు ఉంటే కూడా ఓల్డ్ రికార్డ్ అంతా పరిశీలించి అది వెరిఫై చేసి మేము దేవాలయానికి కౌలు లీజులు రూపంలో వసూలు చేసే విధంగా దేవాదాయ శాఖ తరపున చర్యలు తీసుకుంటాం. గ్రా
దేవాలయం ఏర్పడి నుంచి ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది?
మనకు రికార్డు పరంగా యాభై ఎకరాలు చూపిస్తుందండి సుమారు.
ఇక్కడ గ్రామస్తులు ఎనిమిది వందల ముప్పై ఏడు ఎకరాలు ఉందని చెప్పేసి అంటున్నారు.
సో అది ఓల్డ్ రికార్డ్ అంతా కాసరా సేత్వార్ అవన్నీ వెరిఫై చేసి కూడా మనకు నిక్కచ్చి
ఇప్పుడు ఎంతమంది కౌలు కడుతున్నారు మేడం దేవాలయం?
మనకు సుమారు ఒక పది పదకొండు మంది వరకే కౌలు కడుతున్నారు. మిగతా అంతా అన్యాక్రాంతంలో ఉన్నట్టుగా రికార్డులో తెలుస్తుంది.
వీరిపై మీరు దేవాలయ శాఖ నుంచి ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
వాళ్ళను అంటే ఇప్పుడైతే కొంచెం వాళ్ళ టెనెంట్స్ గా గుర్తించి వాళ్ళతోనే లీజు చేయడంకి మేమైతే ప్రయత్నిస్తున్నాము. లేదు అంటే దాన్ని ఆక్షన్ మనం కోర్టు ఆర్డర్స్ మన గౌరవ హైకోర్టులో కూడా టెంపుల్ ఫేవర్ లో ఆర్డర్స్ కూడా డిస్పోజ్ అయినాయి. మేము ఎవిక్షన్ చేసి దాన్ని ఓపెన్ యాక్షన్ పెట్టడానికి కూడా తదుపరి చర్యలు తీసుకోవాలి.
దేవాలయ భూములు అన్యాక్రాంతం కావటానికి కారణం రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటారు కొంతమంది ఇక్కడ.
సో ఇక్కడ కొన్ని అంటే కొన్ని టెంపుల్స్ కి విలేజ్ కమిటీ లెవెల్లో మెయింటైన్ చేసుకుంటూ దేవాలయం నిర్వహణకు చేయడం జరుగుతుంది. సో ఈ క్రమంలో కొంత వాళ్ళు కౌలు కట్టడం కొంత వాళ్ళు చేయకపోవడం వల్ల అన్యాక్రాంతంలో ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. ఇప్పుడు ముక్కుమ్మడి మొత్తము టోటల్ ల్యాండ్ కలిపి మేము దేవాలయానికి కౌలు వసూలు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఓకే.
ఎనిమిది వందల సంవత్సరాల దేవాలయం నాలుగు వందల ఎకరాలు తీసుకున్న అయ్యగారులందరూ కూడా పోయినారు. అయినా సరే మేము నూట డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మా ముత్తాత గారు కృష్ణమాచార్య గారు చేసినారు, వారి తండ్రి తిరుమంగళాచార్య గారు చేసినారు, మా తాతగారు సింగరాచార్య గారు చేసినారు, మా నాన్నగారు రామనరసింహాచార్య గారు తిరుమంగళాచార్య చేసినారు, ఇప్పుడు నేను చేస్తున్నా. ఇంత చేసిన దేవాలయం పరువు ప్రతిష్టలు కూడా మంట కలిపి పేపర్కి ఇచ్చి గుళ్ళు అది లేదు ఇది లేదు, దేవుడు పాడైపోనన్న అయ్యగారు అన్నాడు అది అన్నాడు అని చెప్పి లేనిపోయిన ఆరోపణలను చేసి ఈ టీవీ వాళ్ళకి చెప్పి మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసి నా మీద లేనిపోయిన అభూతన కల్పనలు కల్పిస్తాడు. దీనికి అందరి కారణం ఏంటంటే యాభై తొమ్మిది ఎకరాలలో ఉన్న రైతు ఆ మధువు కూడా ఆల్రెడీ దొంగ పట్టా చేయించుకున్నాడు. ఇందాక అందరు కూడా ఏ ఎండోమెంట్ వారు కూడా వాడు ఖండించారు. వాళ్ళు ఈ ఖండించిన మధువు ఏం చేస్తున్నాడంటే నన్ను తీసేస్తే ఆ భూముల గురించి మర్చిపోతారని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నాను. దాన్ని దయచేసి అందరూ అర్థం చేసుకోగలరని మనం జై.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును.
నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.